హాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మళ్ళీ పొందడానికి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వీడియోలో మనం రాము బద్ధకంతో వాళ్ళ మామ మాటలు తిట్లు పడలేక కూరగాయల వ్యాపారం స్టార్ట్ చేస్తాడు. ఆ బిజినెస్లో విఫలమయ్యి వాళ్ళ మామతో తిట్లు తింటాడు. అలాగే తనకి ఒక్కగానొక్క ఫ్రెండ్షిప్ని కోల్పోతాడు. దాని తర్వాత ఈ కథ కంటిన్యూషన్. ఆ కథ తర్వాత రాము బాగా ఆలోచించి, నేను ఇలా చేయడం ఏంటి, ఇప్పటి నుంచైనా మారాలి, మారి బామ్మని బాధ పెట్టకూడదు, బాగా చూసుకోవాలి, నేను కోల్పోయిన ఫ్రెండ్షిప్ని తిరిగి మళ్ళీ పొందాలి అని అనుకుంటాడు.
ఏంటి నేను ఇలా ఉన్నాను? బామ్మతో మాటలు పడుతున్నాను, ఫ్రెండ్ సహవాసాన్ని కోల్పోయాను. ఇలా ఉండడం ఏంటి? నా మీద నాకే చిరాకు వేస్తుంది. ఇలా కాదు, ఎలాగైనా బిజినెస్ గురించి చాలా వివరాలు క్లియర్గా తెలుసుకొని బిజినెస్ మళ్ళీ స్టార్ట్ చేయాలి. నేను కోల్పోయిన సహవాసాన్ని తిరిగి మరలా పొందాలి. ఇప్పుడే నేను మార్కెట్కి వెళ్ళి బిజినెస్ గురించి అన్ని వివరాలు తెలుసుకుంటాను. ఇప్పుడే బయలుదేరి మార్కెట్కి వెళ్తాను.
అని అనుకుంటూ మార్గ మధ్యలో ఈ విధంగా పాడుతూ వెళ్తాడు.
మార్కెట్కి వెళ్తా మామ, మార్కెట్కి వెళ్తా మామ, మార్కెట్కి వెళ్ళి నేను కూరగాయలు కొంటా మామ. మార్కెట్కి వెళ్తా మామ, మార్కెట్కి వెళ్తా మామ, మార్కెట్కి వెళ్ళి నేను కూరగాయలు కొనేస్తా మామ. ఈ మార్కెట్లో చాలా షాపులు ఉన్నాయి. ఇప్పుడు నేను ఏ షాప్ దగ్గరికి వెళ్ళి బిజినెస్ వివరాలు తెలుసుకోవాలి? ఎక్కడ చూసినా అందరూ మంచివారిలాగే ఉన్నారు. ఎవరి దగ్గరికి వెళ్దాం? ఇంతకు ముందు మనం కొన్న షాప్కి వెళ్ళి కనుక్కుందాం. హాయ్ అండి, నన్ను గుర్తుపట్టారా? ఇంతకు ముందు కూరగాయలు కొన్నాను, గుర్తున్నానా? కూరగాయలు కొని వ్యాపారంలో లాస్ వచ్చిందండి. బిజినెస్ వల్ల నేను చాలా నష్టపోయాను. వ్యాపారం గురించి నాకు ఏమీ తెలియక లాభాల కోసం నష్టపోయానండి.
అవునా? అలా ఎలా నష్టపోయారండి? నన్ను అడిగితే నేను క్లియర్గా చెప్పేవాడిని కదా. మరి అమాయకుల్లా ఉన్నారు మీరు. ఏం లేదండి, మనం వ్యాపారం చేసే ముందు ఎక్కువ లాభాలు ఆలోచించకూడదు. మనం మంచిగా వ్యాపారం చేయాలి, జనాలు మనల్ని నమ్మి కొనుక్కోవాలి అన్న ఆలోచన మాత్రమే మన దగ్గర ఉండాలి. అలా అని స్టార్టింగ్లోనే ఎక్కువ రేటుకి అమ్మకూడదు. అలా అమ్మితే వ్యాపారం బాగా జరగదండి. ఈ ముక్కేదో ముందే నన్ను అడిగితే నేను ఎప్పుడో చెప్పేవాడిని కదా.
అవునండి, ముందే అడగాల్సింది. కానీ అన్నీ నాకు తెలుసులే, ఏముందిలే అన్న ధీమాతో నేను నష్టపోయానండి. ఇప్పటికైనా మీరు ఎలా చేయాలో చెప్పినందుకు నాకు చాలా సంతోషం. అలాగే thank you అండి.
అయ్యో, ఇందులో ఏముందండి, మీరు thanks చెప్పేంత సహాయం నేనేమీ చేయలేదు. నాకు తెలిసిన వ్యాపారం కాబట్టి నేను చెప్పాను. ఇందులో మొహమాటం ఎందుకండి? మీరు వ్యాపారం బాగా చేస్తేనే నేను చేయగలను.
అలాగే అండి, నాకు కొన్ని కూరగాయలు కావాలి. ఈ లిస్ట్లో ఉన్న కూరగాయలు నాకు కొంచెం త్వరగా కట్టి ఇస్తారా?
అలాగే అండి, ఇప్పుడే ఇస్తాను, తీసుకోండి.
గోంగూర, తోటకూర, బచ్చల కూర, బెండకాయలు, వంకాయలు, దొండకాయలు, దోసకాయలు, బీరకాయలు, చిక్కుడుకాయలు, కూరగాయలండి కూరగాయలు, బెండకాయ, దొండకాయ అన్నీ ఉన్నాయి. రండమ్మ రండి, రండయ్య రండి, వచ్చి నా దగ్గర కొనండి.
ఏమయ్యా కూరగాయల అబ్బాయి, ఇంతకు ముందు ఎక్కువ ధరలు చెప్పావు, ఈసారైనా మంచి ధరలకి ఇస్తావా, కొనే ధరలకి ఇస్తావా చెప్పవయ్యా.
అలాగేనమ్మా, ఈసారి నేను చాలా తక్కువ ధరకి కూరగాయలు అమ్ముతున్నాను, తీసుకో. ఏం కావాలి నీకు చెప్పు.
అవునా, ఇంతకీ ఎంత రేటుకి ఇస్తున్నావో చెప్పవయ్యా. అది చెప్పవే ముందు, అది చెప్పు.
ఎందుకమ్మా అంత ఆవేశం? కూరగాయలు ఎంతో కాదు, కిలో 53 రూపాయలకి ఇస్తున్నాను. ఏం కావాలో చెప్పండి ముందు.
చాలా మంచి ధర చెప్పావయ్యా. ఈ ధర నాకు చాలా నచ్చింది. షాప్ దగ్గరికి వెళ్లకుండా ఇంటి ముందే మంచి రేటుకి అమ్ముతున్నావు. నీ గురించి నేను తప్పుగా అనుకున్నానయ్యా. రోజు ఇక్కడికి రా, నీ దగ్గరే కూరగాయలు తీసుకుంటా. నాకు 1 కేజీ టమాటాలు, కేజీ ఉల్లిపాయలు, కేజీ బెండకాయలు కావాలి. త్వరగా ఇవ్వు, టైం అవుతుంది. అంకుల్, మీరు చాలా మంచి పని చేశారు అంకుల్. నేను ఇప్పుడే కూరగాయల షాప్కి వెళ్దాం అనుకున్నాను, కానీ మీరే వచ్చారు. నేను అంత దూరం నడవకుండా సహాయపడ్డారు. Thank you so much uncle.
నా వృత్తే అదమ్మా, మీకు హెల్ప్ చేయడానికే కదా నేనుంది. ఇంతకీ ఏం కావాలి నీకు చెప్పు.
అంకుల్, నాకు కొన్ని కూరగాయలు కావాలి అంకుల్, మీరు ఇస్తారా కొంచెం? నాకు చూడడం కూడా రాదు.
అలాగే అమ్మా, ఇస్తాను. ఇంతకీ ఏం కూరగాయలు కావాలి నీకు చెప్పు, మంచివే ఏరిస్తాను నేను. నువ్వు చిన్న పిల్లవి కదా, నేను ఇస్తాను.
మీరు చాలా మంచివారిలా ఉన్నారు అంకుల్. నాకు మా అమ్మ 2 రోజులకి సరిపడా కూరగాయలు తీసుకురమ్మని చెప్పింది. కొంచెం మంచి కూరగాయలు 2 డేస్కి సరిపడా ఇస్తారా ప్లీజ్ అంకుల్? కొంచెం మంచివి ఇవ్వండి.
హాహా, సరే అమ్మా, తీసుకో. నాన్నమ్మ, చూసావా, నేను ప్రయోజకుడినయ్యాను. నువ్వు కోరుకున్నట్టే వ్యాపారం బాగా చేస్తున్నాను. లాభాల గురించి ఆలోచించకుండా ఈసారి ఎవరి చేత మాట పడకుండా వ్యాపారం బాగా చేసి డబ్బులు సంపాదించాను మా అమ్మ. చూడు.
నాకు తెలుసు నాన్న, నువ్వు ఏదో ఒక రోజు ఉపయోగపడేలా ఉంటావు అని, నాకు మంచి పేరు తీసుకొస్తావని నాకు తెలుసు. నువ్వు నాకు ఇష్టమైన మనవడివి.
నిన్ను ఈ రోజు నుంచి ఏ లోటు లేకుండా చూసుకుంటాను బామ్మ. ఇప్పటి వరకు కష్టపడింది చాలు, ఇక నుంచి నేనే చూసుకుంటాను అంతా.
నిజమా బాబు?
అవును బామ్మ, ఇప్పటి వరకు నువ్వు నన్ను అమ్మా నాన్న లేని లోటు తెలియకుండా చూసుకున్నావు. ఈ రోజు నుంచి నీ బాధ్యత నీది. ఈ రోజు నుంచి ఎవరు నిన్ను మాట అనే సిచ్యువేషన్ తీసుకురాను.
నాన్న, నువ్వు ఇలా మంచిగా మారి వ్యాపారం చేసుకొని నీ కాళ్ళ మీద నువ్వు నిలబడితే నాకు చాలా ఆనందంగా ఉంది.